ఇంట్లో కావ్య వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుంది. అలా పూజ జరుగుతూ ఉండగా పంతులు గారు మంత్రాలు చదువుతారు. ఇక పూజ మొత్తం అలా చదువు జరుగుతూ ఉండగా కావ్య, రాజు, అప్పు, స్వప్న వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని పూజని పూర్తి చేస్తారు. ఇక పూజ పూర్తయిపోయిన తర్వాత పంతులు గారు హారతి ఇస్తూ ఉంటారు. అలా పంతులు గారు హారతి ఇచ్చాక అందరికీ కూడా మగవాళ్ళందరికీ కూడా అక్షంతలు ఇస్తారు. ఇప్పుడు మీరందరూ కూడా మీ భర్తల దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో స్వప్న, అప్పు, కావ్య అయితే వరుసగా నిలబడతారు. ఇక అప్పు అప్పుకి కళ్యాణ్, స్వప్నకి రాహుల్ అయితే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే అక్కడ ఒంటరిగా నిలబడి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు పక్కన కనకం నిలబడి ఉంటుంది. ఇక రాజు చేతిలో అయితే అక్షంతలు ఉండటంతో కావ్య అయితే ఇలా వంగుంటుంది. వంగునేసరికి కనకం అయితే ఆ ప్లేట్ని ఒక్కసారిగా ఇలా నెట్టేస్తుంది. నెట్టే నెట్టేయటంతో రాజు చేతులతో ఆ అక్షంతలు పడటంతో ఆ అక్షంతలు కావ్య తల మీద పడతాయి. అది చూసి కావ్య ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రాజు చేతుల మీదుగా అక్షంతలు పడ్డాయని తెలిసి కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రాజుకి తెలియకుండానే ఆ అక్షంతలు తన మీద పడటంతో కావ్య అయితే అలా చాలా సంతోషిస్తూ తనైతే ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక కావ్య వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్టే తీసుకుని రాజు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా రాజు కావ్యని ఆశీర్వదించినట్లుగా జరుగుతుంది. ఇక ఇదంతా చూసి రాజు అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, కళావతి గారు అందరూ ఏదో జరుగుతుంది అని అనుకుంటున్నారు, కానీ నా మనసు మాత్రం మీ వైపే లాగుతుంది కళావతి గారు, ఎందుకో నా మనసు మిమ్మల్నే కోరుకుంటుంది అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే కావ్య అయితే ఒక్కసారిగా ముఖం చూపించకుండా వెనక్కి తిరిగిపోతుంది. ఇక రాజు అయితే కళావతితో ఇలా అంటూ ఉంటాడు, కళావతి గారు మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? నా మనసు మిమ్మల్నే కోరుతుంది, మీతో నాకు పెళ్లి జరగాలని, దయచేసి నా మాట కాదనకండి, మీరు నేను పెళ్లి చేసుకుందామని చెప్పి రాజు కావ్యతో అంటాడు. ఆ మాట వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రాజు అయితే కళావతి గారు ఎలాంటి సమాధానం చెప్తారా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.